మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అరిపిరాల, వెలికట్టే గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని కాంగ్రెస్ బాకీ కార్డు పత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దయాకర్రావు మాట్లాడుతూ త్వరలో జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తూ గత ఇరవై రెండు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఆరోపిస్తూ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి తిరుగుతూ కాంగ్రెస్ బాకీ కార్డు చూపుతూ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందని తెలియపరుస్తూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తోనే ప్రజా సంక్షేమం ఉంటుందని తెలపాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లను అడగాలని అన్నారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పసుమర్తి సీతారాములు, మాజీ జడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి నల్ల మాస ప్రమోద్ కుమార్, పట్టణ ప్రధాన కార్యదర్శి Kura Srinivas, working president Anumandla Pradeep Reddy, B R S party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలకు ఒక ప్రతి ఇంటికి ఒక బాకీ కార్డు ఇచ్చేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ ఈ లోకల్ బాడీ ఎన్నికలలో ఎవరు వచ్చినా కూడా మీరు ఇచ్చిన హామీలు, గతంలో ఇచ్చిన మేనిఫెస్టో చూపెట్టి బాకీ కార్డును కూడా వాళ్ళకు చూపెట్టాలి. ఉదాహరణకు పెన్షన్ ఉన్నది, రెండు వేలు నాలుగు వేలు చేస్తే ఎలక్షన్ల తెల్లారన్నారు, ఒక్కొక్కరికి యాభై ఐదు వేల రూపాయలు రావాలి. ప్రతి ఇంటికి రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నాడు. ఇరవై ఐదు వందల ప్రతి మహిళకి ఇస్తా అన్నాడు. ప్రతి మహిళ కూడా దాదాపు అరవై వేలు మోసపోయారు. ప్రతి ఇంటికి లక్ష రూపాయలు బాకీ ఉన్నాడు. ఇట్లా రైతులు కూడా మోసపోయారు. రైతు బంధు రెండుసార్లు ఎగ్గొట్టిండు. రుణమాఫీ సగమైంది, సగం కాలేదు. బోనసు మొన్న యాషింగ్ల పల్లె అన్నీ మోసం చేశాడు. మహిళలకు గాక రైతులను మోసం చేశాడు. మహిళ అమ్మాయిలను స్క్రూటీ ఇస్తానని మోసం చేశాడు. యూరియా నిరుద్యోగ భృతి ఇస్తానని మోసం చేశాడు. రైతులను మోసం చేశాడు. ముఖ్యంగా యూరియా ఘోరమైన పదేళ్ల నుంచి యూరియా ఎక్కడ కూడా మనకి ఇబ్బంది రాకుండా కేసీఆర్ గారు అడ్వాన్స్ తీసుకొచ్చి డబుల్ స్టాక్ పెట్టాడు. కానీ వీళ్ళకు ఒక విజన్ లేదు, మన్ను లేదు. రైతులు ఆగమైంది, పంటలన్నీ నాశనమైనవి, పంటలు కూడా దెబ్బతిన్నాయి. ఇవన్నీ కూడా రేపు లోకల్ బాడీ ఎన్నికల లోపల ఓట్లకు మళ్ళా లేనిపోయిన హామీలు ఇచ్చి మోసం చేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అందుకని ప్రజలు నిలదీయాలని కార్డులు కూడా ఇంటింటికి పంపిణీ చేయటం జరుగుతున్నది. దయచేసి ప్రజలు చైతన్యం కావాలి. తెలంగాణ ప్రజలు మళ్ళా రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పి కేసీఆర్ నాయకత్వాన్ని కాపాడవలసిందిగా విజ్ఞప్తి.
వాళ్ళు ఏం చేసిండని, ఒక్క పని చేసిండనేది ప్రజలే ఇవాళ నిలదీసే పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్కు ఓటేసినాం ఎందుకని చెంపదెబ్బ వేసుకుంటారు. ఇప్పుడు చూశారు మీరు మహిళలు మాట్లాడుతుంటే, నేను కాంగ్రెస్కు ఓటేసిందని పొరపాటు చేసినా తప్పు చేసినా అని ఆమె అంటారు. కార్యకర్తలు కూడా, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అసహించుకుంటున్నారు.